ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా యాసంగి ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతంగా జరుగుతోంది. నెలాఖరులోగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తి కానుంది. నల్గొండ జిల్లాలో ముగింపు దశకు చేరగా యాదాద్రి భువనగిరి, సూర్యాపేట జిల్లాలో కొనుగోళ్లు నత్తనడకన ప్రారంభమైన క్రమంగా వేగం పుంజుకుని లక్ష్యానికి చేరువలో ఉన్నాయి. ధాన్యం కొనుగోలు ప్రక్రియకు సంబంధించి మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
అకాల వర్షాలు, రానున్న వర్షాల నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ధాన్యం కొనుగోలు ప్రక్రియను అయితే వేగవంతం చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆధ్వర్యంలో ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ అయితే వేగవంతంగా జరుగుతుంది. దేవరకొండ నియోజకవర్గం ఒకటి పంట ఆలస్యం కావడం వల్ల ఇక్కడ కొనుగోలు ప్రక్రియ ఆలస్యంగా అవుతుందని కూడా చెప్తున్నారు. మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ముగిసిందని చెప్పి మరొక 2 రోజుల్లో దేవరకొండలో కూడా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ముగుస్తుందని చెప్పి కూడా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్తున్నారు. సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని అయితే కొనుగోలు చేశారు. మరి 4 రోజుల్లో కూడా ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తవుతుందని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అయితే చెప్తున్నారు. తిరుమలగిరి, ఆత్మకూరు ఎస్ మండలం, నాగారం పలు గ్రామాల్లో అయితే ఇప్పటికీ ధాన్యం నిల్వలు అయితే అలానే ఉండిపోయాయి. ధాన్యం కొనుగోలు ప్రక్రియ జరుగుతున్నప్పటికీ కూడా అక్కడ సరిపడినంత లారీలు లేకపోవడంతో ఎగుమతి చేయడం అయితే కొంత కష్టతరంగా మారింది. ధాన్యం లారీలు కొరత లేకుండా కూడా అధికారులు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పి కూడా కలెక్టర్ చెప్తున్నారు. వర్షాల నేపథ్యంలో ఎక్కడన్నా ధాన్యం నిల్వలు ఉన్నప్పటికీ అక్కడ ధాన్యం తలవకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పి టార్ఫిన్ పట్ల అందరికీ కూడా అందజేసినట్లు కూడా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అయితే చెప్తున్నారు. మరొక 4 రోజుల్లో సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ముగుస్తుందని చెప్పి కూడా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు ప్రక్రియ అయితే కూడా ముగిసింది. మరికొంత సుమారు ఇంకొక 20,000 మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే మిగిలిందని కూడా అధికారులు చెప్తున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలన్నింటినీ కూడా కలెక్టర్ హనుమంతరావు అయితే ఎప్పటికప్పుడు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. మరొక 4 రోజుల్లో కూడా యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ ముగుస్తుందని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ హనుమంతరావు కూడా చెప్తున్నారు. అదే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే నల్గొండ జిల్లాలో అయితే పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు అయితే చివరి దశకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అకాల వర్షాలు, అదేవిధంగా రానున్న వర్షాల నేపథ్యంలో ఎక్కడా కూడా ధాన్యం నిల్వలు ఉండకూడదు, పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడంతో ఆ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా అప్రమత్తమయ్యి ధాన్యం కొనుగోలు ప్రక్రియను అయితే వేగవంతం చేశారు. మరొక 4 రోజుల్లో ఈ ధాన్యం కొనుగోలు ప్రక్రియ అయితే పూర్తయ్యే అవకాశం ఉంది. ఇది ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు ప్రక్రియకు సంబంధించినటువంటి తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.